The digital news అందిస్తున్న ప్రత్యేక interview సిరీస్ లెజెండ్స్ స్పీక్ స్వాగతం. సమాజం, సంస్కృతి, జ్ఞానం మరియు విలువల కోసం తమ జీవితాలను అంకితం చేసిన విశిష్ట వ్యక్తుల ప్రేరణాత్మక జీవన ప్రయాణాలను మీకు పరిచయం చేయడమే ఈ కార్యక్రమం లక్ష్యం. ఈరోజు మన అతిథి కేవలం పండితుడు మాత్రమే కాదు, veda జ్ఞానానికి మార్గదర్శకుడు, సంస్కృత వ్యాకరణ పండితుడు, సనాతన ధర్మానికి జీవితాంతం సేవ చేస్తున్న మహనీయుడు శ్రీ వేదార్థి వేదమిత్ర acharya గారిని లెజెండ్స్ స్పీక్కి ఆహ్వానిద్దాం. మీ గురువుగారి నుండి మీరు నేర్చుకున్న ఏ మంచి అలవాటుని ఇప్పటికీ పాటిస్తున్నారు?
గురుకులంలో ఏదైతే ఉదయం లేవడము, సంధ్యాగ్నిహోత్రం చేయడము, వ్యాయామం చేయడము, ప్రతినిత్యము స్వాధ్యాయం చేయడము, ప్రతినిత్యం అగ్నిహోత్రము చేయడం అనేది జరుగుతూ ఉంది. హోషంగాబాద్ గురుకులంలో మా గురువు గారు పూజ్య శ్రీ శ్రీ స్వామి రితస్పతి పరివ్రాజక్ గారు, వారు మా అందరితో ఒక తండ్రి ఏ విధంగానైతే ఉంటాడో, ఒక స్నేహితుడు ఏ విధంగానైతే ఉంటాడో ఆ విధంగా గురువు గారు మాతో పాటు ఉండేవారు. విద్యను అధ్యయన సమయంలో, నేర్పించే సమయంలో, ఆటలు ఆడే సమయంలో కూడా మాతో పాటు ఉండేవారు. వారిలో ఉన్నటువంటి ఆ స్వభావము బాగా మాకు నచ్చడము, అలాగే వారితో ప్రేమగా ఉండడము, ఆ విధానముతోని ఇంటికి వెళ్ళాలనేటువంటి ఆ కోరిక కూడా లేకుండా మర్చిపోయి, ఇంట్లో ఉన్నటువంటి సంబంధాలని మర్చిపోయి అదే ఇల్లుగా స్వర్గంగా మేము అందరం కూడా ఉండడం జరిగింది. వారు ఏదైతే మాకు ఉదయం లేవడము, ఉదయము మేలుకొనడము, వ్యాయామం నేర్పించడము, ఇవన్నీ ఏదైతే మాకు నేర్పించడం జరిగిందో అవన్నీ ఇప్పటికీ ఆ సంస్కార బీజాలు లోపల ఉన్నాయి. అందుకే ఈనాడు కూడా ఆన్లైన్ ద్వారా, ఆఫ్లైన్ల ద్వారా ఆసన ప్రాణాయామాలు కానివ్వండి, శిబిరాలు నిర్వహించడం కానివ్వండి, పౌరోహిత్యము ప్రచారం చేయడం కానివ్వండి, ఇవన్నీ కూడా గురుకులం నుంచి అలవాటు పడ్డాయి. కాబట్టి ఆ విధంగా ఇప్పటికీ అవి కొనసాగుతున్నాయి.
ఆ బీజాల వల్ల, ఆ స్వభావం వల్ల, ఆ గుణాల వల్ల ఈరోజు నాకంటూ ఒక స్థానం లభించింది. వాటికి కారణము అక్కడ నేర్పించినటువంటి ఆ దినచర్యలో మేము చేసినటువంటి క్రియలే. కావున గురుకుల విద్యా విధానము, గురుకులీయ దినచర్య అది ప్రతి ఒక్క పిల్లవాడికి అందాలి. ఈరోజు మనము మన పిల్లలను హాస్టల్కి పంపిస్తాం బాగా చదువుకోవాలని. అయితే హాస్టల్కి గురుకుల దినచర్యకు తేడా ఏమిటి అంటే, గురుకులంలో శారీరకమైన, మానసికమైన, బౌద్ధికమైన, ఆత్మికమైనటువంటి విషయాలు ఆల్రౌండ్ డెవలప్మెంట్, సర్వాంగీణ వికాసం అక్కడ విద్య అధ్యయనం జరుగుతుంది. హాస్టల్లో ర్యాంకుల కోసము, ఉద్యోగాల కోసము, సర్టిఫికెట్ల కోసము ఆ పద్ధతిలో హాస్టల్లో అటువంటి నియమాలు ఉన్నాయి, మనం చూస్తూనే ఉన్నాం. ఆహార వ్యవహారాలు కూడా తామసికమైన, రాజసికమైన, సాత్వికమైన మిళితమైనటువంటి ఆహారం ఉంటుంది హాస్టల్లో. కానీ గురుకులంలో మాత్రం సంపూర్ణంగా సాత్వికమైన ఆహారమే ఉంటుంది. ఆవు పాలు తాగడము, ఆవు నెయ్యినే స్వీకరించడము, ఆవు నెయ్యి ద్వారా, ఆవు పాల ద్వారా తయారు చేసినటువంటి పదార్థాలు తినడము, అలాగే అక్కడ సేంద్రియ ఎరువులతో పండించినటువంటి కూరగాయలు కానివ్వండి, మిగతా వస్తువులన్నీ కూడా, ఆహార నియమాలు అవన్నీ కూడా పూర్తి సాత్వికంగా ఉండడము, ప్రాకృతికంగా ఉండడం వల్ల ఆరోగ్యం బాగుపడుతుంది. ప్రతిదినము యజ్ఞము, సంధ్యాగ్నిహోత్రము, ప్రవచనాలు, సత్సంగం వినడం వల్ల మానసికంగా ఆరోగ్యంగా ఉంటాము. అలాగే అక్కడ ఉన్నటువంటి మంత్రాలు, శ్లోకాలు కంఠస్థం చేయడం వల్ల భౌతికంగా కూడా మనకు శక్తి పెరుగుతుంది, సామర్థ్యం పెరుగుతుంది, బుద్ధి సూక్ష్మంగా మారుతుంది. ఎంత కఠినమైనటువంటి విషయాలైనా సరే మనం వాటిని తప్పకుండా గ్రహించగలుగుతాం. ఎందుకంటే నా యొక్క ఉదాహరణనే ఏముంది అంటే, నేను చిన్నప్పుడు ఏమి చదివేవాడిని కాదు. చదువు విషయంలో మా నాన్నగారికి ఎలాంటి ఆశ లేదు, కేవలం ఆరోగ్యం బాగుపడుతుందనే భావనతోనే గురుకులానికి పంపించారు. కానీ అక్కడ ఉన్నటువంటి పద్ధతులు పాటించడం ద్వారా పాణినీయ అష్టాధ్యాయి, దాంట్లో వ్యాకరణము, సంస్కృత వ్యాకరణానికి మూలమైనటువంటి ఒక మహత్ గ్రంథము, అది ప్రసిద్ధమైన గ్రంథం, అందరికీ తెలిసిన విషయమే పాణినీయ వ్యాకరణము అష్టాధ్యాయి అని. 8 అధ్యాయాలతో ఉన్నటువంటి ఆ 4000 సూత్రాలను, సంస్కృత సూత్రాలను మా బ్యాచ్లో, మా సమూహంలో ఆ సంవత్సరంలో వెళ్ళినటువంటి వారిలో నేనే మొట్టమొదటిసారిగా ఆ వ్యాకరణ సూత్రాలను కంఠస్థం చేయడం జరిగింది.
అందులో 2000 సూత్రాలు కంఠస్థమైన తర్వాత నాకున్నటువంటి చిన్ననాటి పేరు గంగా ప్రసాద్గా నాకు పేరు నామకరణం జరిగింది చిన్నప్పుడు. ఆ తర్వాత నాన్నగారు ప్రభంజన్ అని పేరు పెట్టారు. కానీ గురుకులానికి వెళ్ళిన తర్వాత అష్టాధ్యాయి కంఠస్థం చేస్తున్నటువంటి తరుణంలో నా యొక్క పట్టుదల, నా బుద్ధి సామర్థ్యాన్ని చూసి నాకు పేరు గురువు గారు నామకరణం చేశారు. ఆ పేరు అగ్నివ్రత్, బ్రహ్మచారి అగ్నివ్రత్గా నాకు నామకరణం జరిగింది. ఇది గొప్ప అవకాశం, గొప్ప అనుభూతి, గొప్ప గుర్తుంచుకోవాల్సినటువంటి స్మృతులు అన్నమాట. కావున గురుకుల విద్య విధానం ద్వారా బుద్ధి సామర్థ్యం పెరుగుతుంది. అలాగే స్వేద స్వాధ్యాయం ద్వారా ఆత్మిక పరమైన ఆత్మ పరమాత్మకు సంబంధించిన విషయాలు కూడా ఆ బోధ పడుతుంటాయి. కాబట్టి ఈనాడు మనమందరం కూడా తప్పకుండా గురుకులీయ దినచర్యలో మనల్ని మనము అక్కడ అలవర్చుకున్నట్టయితే, అనుష్ఠానం చేసినట్టయితే తప్పకుండా మనము సర్వాంగీణ వికాసాన్ని పొందగలుగుతాం, మానవ జన్మను సఫలం చేసుకోగలుగుతాం. ఓం.
గురువుల నుండి నేర్చుకున్న విలువలు పంచుకున్నందుకు acharya గారికి మనందరి తరపున ధన్యవాదాలు. ధన్యవాదాలు acharya గారు, మీ అమూల్యమైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు. ఫ్రెండ్స్, ఈ interview మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం the digital న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. నమస్తే.